దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం. అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ దాసరి అశోక్, కొండాపురం మండల తెలుగు యువత అధ్యక్షులు మరియు వెలిగండ్ల నీటి సంఘం అధ్యక్షులు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మా.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలు, భవిష్యత్తు తరాలు బాగుండాలంటే రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు సస్వేత ముఖ్యమంత్రిగా ఉండాలని మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో టీడీపీ నాయకులు బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించారు.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Nara Chandrababu Naidu garu. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless you, Chandrababu Naidu. Happy birthday to you. Media వారు బాణసంచ కూడా కవర్ చేయాల్సి కోరుతున్నాం.
నాయకత్వం వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఈరోజు
అన్న ఆమె చూడండి అన్న, అన్న చూడండి.
మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా నార్త్ రాజుపాలెంలో ఈరోజు సెంటర్లో కేక్ కటింగ్ మరియు ప్రజల దాహార్తి తీర్చేదానికోసం మినరల్ వాటర్ ప్లాంట్ సలివేంద్రం మరియు నార్త్ రాజుపాలెంలో చెట్లు నాటే కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు ఒక 200 మందికి భోజనాలు కూడా నిరుపేదలకి అన్న జన్మదిన సందర్భంగా రాజుపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకోవాలనుకుంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి 12-13 సంవత్సరాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు ఆ పార్టీని దిగ్విజయంగా నడిపించి 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఏకైక నాయకుడిగా రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి గతంలో పిఎం ప్రధానమంత్రి పదవి వచ్చిన ఆంధ్ర రాష్ట్రం మీద అభిమానంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఉన్న ప్రేమాభిమానాలతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగానే ఉండిపోయాడు. కానీ భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వాలని కోరుకోవాలి. అదేవిధంగా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఏ దేశంలో చూసినా తెలుగు ప్రజలు ఏదో ఒక విధంగా ఒక డాక్టర్లుగాను లేకపోతే ఒక సాంఘిక సంస్కర్తలుగానో లేదంటే వ్యాపారవేత్తలుగానో ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లో నలుమూలలా ఈరోజు ఆంధ్ర ప్రజలు తెలుగు వారు ఉన్నారంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గురించి ఆలోచించడు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు, భావి తరాల గురించి ఆలోచిస్తాడు. ముందు చూపున్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు. అటు
నార్త్ రాజుపాలెం గ్రామంలో శ్రీమతి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు నార్త్ రాజుపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్యలో ఈ కార్యక్రమం కేక్ కటింగ్ కార్యక్రమం జరుపుకున్నాం. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మనం బాగుండాలన్నా, మనం బిడ్డలు బాగుండాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన తీర్పునిచ్చారు. గత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల ఊబిలో కూర్చి ఈ ప్రభుత్వాన్ని దివాలా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులతో, మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తా సంగతి అందరికీ తెలిసిందే. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం ముందుకు పోవాలన్నా, మన బిడ్డలు మనము బాగుండాలన్నా ఈ రాష్ట్రానికి మనందరం శాశ్వత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకోవాలి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నార్త్ రాజుపాలెం గ్రామంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించి సుమారు 600 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అందరూ గ్రామ ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా
మేమందరం కూడా నాయకులుగా, కార్యకర్తలుగా కాకుండా మీ ప్రజల కోసం సైనికులుగా, మీకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా మీ వెంట ఉండి మా శాసనసభ్యురాలు దృష్టికి తీసుకోపోయి నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజల కోసం, గ్రామ అభివృద్ధి కోసం ప్రతినిత్యం పాటుపడతామని, అలాగే మీ ఆశీస్సులు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి, ఇక్కడ ఉన్నటువంటి మీ సైనికులుగా ఉన్నటువంటి నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ మీ అన్నదండలు ఎప్పుడూ ఉండాలని చెప్పని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం, అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా,
అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మందాడి నవీన్ కుమార్ చౌదరి, తెలుగు యువత, గట్టుపల్లి గ్రామం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాణ.